స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరు ఈ కార్యక్రమాన్ని భుజాన వేసుకున్నటువంటి రామశెట్టి వెంకటేశ్వరరావు గారు ఎర్రబోధి శ్రీనివాస్ గారు అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మిత్రులు రామకృష్ణారెడ్డి గారు అదేవిధంగా వంగవీటి మోహన్ రంగ చలమారెడ్డి గారు వెంకటరామరెడ్డి గారు ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సోదరి సోదరి ఈ ఈరోజు నిజంగా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తుంటే ఆ రోజులు నాకు గుర్తు వస్తున్నాయి వంగవీటి మోహన్ రంగారావు గారు మూడు సంవత్సరాలు మాత్రమే శాసనసభ్యుడిగా చేశారు చనిపోయారు చనిపోవటం అంటే అందరం చనిపోతాం విమాన ప్రమాదంలో రాజశేఖర రెడ్డి గారు కూడా చనిపోయారు మనం కూడా ఎప్పటికప్పుడు చనిపోతాం ఉండం కదా శాశ్వతంగా కానీ వంగవీటి మోహన్ రంగారావు గారు చంపబడ్డారు అతి దారుణంగా హత్య చేయబడ్డాడు ఎక్కడ హత్య చేయబడ్డాడు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సమయంలో తెల్లారుజామున దాడి చేసి ఆయన్ని హతమా రక్షణ కావాలి అని ఆనాడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరాడు వారు సరైన రక్షణ కల్పించకపోతేనే రోడ్ మీద అది అలాంటి పేర్మెంట్ మీద నిరాహార దీక్ష చేస్తున్నాడు ఎంత దారుణంగా ఆ రోజున ప్రభుత్వం వ్యవహరించిందంటే ఈ దాడికి ముందు ఉదయం తెల్లవారు గట్టున మూడింటికో నాలుగింటికో దాడి చేస్తారనగా ఆ రోజు రాత్రి నుంచి పోలీసులు రావడం వంగవీటి మోహన్ రంగారావు గారి ట్రంట్లో ఏమైనా ఉన్నాయేమో వస్తువులని ఎదగటం అంటే నిరాయతు చేయటం ఆ పక్కన ఉన్న వ్యక్తులు కూడా వారి చేతిలో ఏ విధమైన ఆయుధాలు లేవు తెలుగుదేశం వారు వచ్చి అటాక్ చేస్తే వీళ్ళు ఎదుర్కోలేరు అనేది నిర్ధారణ చేసి ఆ రోజు ప్రభుత్వం అంతగా సహకరించి వంగవీటి మోహన్ రంగారావు గారిని నడి రోడ్డు మీద అతి దారుణంగా హత్య చేసిన సంఘటన ఇవాళ కూడా మేము మరవలేకపోతున్నామని మనం చేస్తున్నాం చాలా మంది కుర్రవాళ్లకు తెలియకపోవచ్చు ఆ తర్వాత నాకు ఎందుకంటే వంగవీటి మోహన్ రంగారావు గారితో నిజంగా నాకు పరిచయం లేదు మాత్రమే ఈ హత్య జరిగే ముందే రోడ్డు మీద వేరే చోట కూర్చుని తర్వాత ఇంటి దగ్గరికి వస్తున్నప్పుడు మేము వెళ్ళి ఆయనకి సెకండ్ ఇచ్చాం అంతే అయితే మా అందరికీ ప్రేమ అభిమానం ఏమిటంటే ఆయన ఒక పోరాట యూధుడు అంతేకాదు మీ అందరికీ మనం చేస్తున్నా ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని అధికారంలోకి రావడానికి వంగవీటి మోహన్ రంగారావు గారి హత్య శాసనసభ్యుడిగా నా వయసు ముప్పై నాకు టికెట్ టిక్కెట్ వచ్చిందిరాడు విడి టికెట్ ఇచ్చారేంటరా కాంగ్రెస్ పార్టీ అనుకున్నారు డబ్బు కూడా ఏమీ లేదు ఆ రోజున నన్ను గెలిపించారు అంటే మూడు వేల రెండు వందల మంది ఉన్నారు ఎన్ని ఓట్లు పడే తెలుసా ఒకే ఒక్క తెలుగుదేశం మిగతా అన్ని కూడా అష్ట్రం గుర్తు మీద రంగారావు గారిని గారినిచినటువంటి తెలుగుదేశాన్ని ఎన్టీ రామారావుని చుట్టూ చిత్తుగా ఓడిస్తామని చెప్పి హస్తం మీద గుర్తారు ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది చన్నారెడ్డి గారు జనార్దన్ రెడ్డి గారు విజయభాస్కర్ రెడ్డి గారు మళ్ళా తెలంగాణ మన కాంగ్రెస్ తప్పిదాల వల్ల మళ్ళీ పడిపోయింది అది వేరే విషయం ఎందుకు మనం చేస్తున్నా సరిగా కుర్రోళ్ళుగా మేము వెళ్ళాం నేనే కాదు ఇప్పుడు నా మీద పోటీ చేస్తాడు ఒక ఆయన ఆయన కూడా అప్పటికి గెలిచాడు ఇలా రాజకీయాలు జరిగాయి పాటు ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలి ఎక్కువసేపు చెప్పడం నాకు ఇష్టం లేదు ట్రాఫిక్ జామ్ అయి ఉంది రాజశేఖర రెడ్డి గారికి వంగవీటి మోహన్ రంగారావు గారికి ఉన్న అనుబంధం చిన్న అనుబంధం కాదని మనం చేస్తున్నా నాకు బాగా గుర్తు కాంగ్రెస్ పార్టీలో వెంగట్రావు గారు గ్రూపు ఈయనంట గిట్టేది కాదు రంగా గారు రంగా గారి గిట్టపోతే వెంగరావు గారు రంగారావు గారిని సస్పెండ్ చేశారు సస్పెండ్ చేస్తే ఢిల్లీ వెళ్ళి మా రంగాన్ని కాంగ్రెస్ సస్పెండ్ చేస్తే నేను కూడా పార్టీలో ఉన్నానని చెప్పి ఆ సస్పెన్షన్ హెచ్చరించినటువంటి వీరుడు ఆ రోజున రాజశేఖర రెడ్డి గారిని మనం చేస్తున్నాం ఇద్దరు చాలా సన్నిహిత సంబంధాలతో కలిగినటువంటి వ్యక్తులు రాజీవ్ రాజు థియేటర్లు రాజశేఖర రెడ్డి గారి కట్టించాడు కేవలం వంగవీటి మోహన్ రంగారావు గారి సలహా మేరకే విజయవాడలో కట్టించినటువంటి అంత బంధం వంగవీటి మోహన్ రంగారావు గారికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి ఉంది దురదృష్టం ఇద్దరు అకస్మాత్తుగా మరణించారు రంగారావు గారు హత్య చేయబడ్డాడు రాజశేఖర రెడ్డి గారు విమాన ప్రమాదంలో మరణించారు ఈ రెండు కూడా చాలా బాధాకరమైనటువంటి అంశాలని మనం చేస్తున్నాం నేను ఇక్కడ మీ అందరికీ మనం చేసేది ఒకటే ఇవాళ చాలా మంది చెప్తున్నారు మనస్ఫూర్తిగా చెప్తున్నా నిజంగా ఈ వంగవీటి మోహన్ రంగారావు గారి ఆత్మ శాంతించాలంటే తెలుగుదేశం ఈ రాష్ట్రంలో గట్టెక్కడానికి వీలు లేదు ఓడిపోవలసిందే అనే విషయాన్ని మీ అందరికీ మనం చేస్తున్నాం వంగవీటి మోహన్ రంగారావు గారిని అతి దారుణంగా హత్య చేసినటువంటి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని తాపత్రయ పడేవాడు నిజమైన వంగవీటి మోహన్ రంగ గారి అభిమానులు కాదని కూడా నేను మనవి చేస్తున్నా ఇవాళ ఒక ఆయన బయలుదేరాడు తెలుగుదేశం పడిపోయేదట్టు ఉందంట తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఓడిపోయేదట్టుందంట ఓట్లు చీలిపోయేదట్టు ఉన్నాయంటే నేను ఓట్లు చీలయ్యా నేను మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తాను అని మాట్లాడుతున్నాడు ఏమిటి దారుణం అని అడుగుతున్నా అంటే మమ్మల్ని కూడా చంపిద్దామని మోహన్ రంగారావుని చంపేసినట్టు మమ్మల్ని కూడా తెలుగుదేశానికి చంపిద్దామని అడుగుతా ఉన్నా చూశారుగా నేను పెళ్లికి వెళ్ళా ఖమ్మం చుట్టుముట్టారు దుర్మార్గమే మనం చేస్తున్నా తెలుగుదేశం వల్ల అధికారంలోకి రావాలని ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు నిజమైన అభిమానులు కాదనే విషయాన్ని మీ అందరూ గమనించమని మనం చేస్తున్నా అంటే నాకు రంగా గారు కూడా తెలుసు అన్నాడు ఆయన ఎవరో తెలుసుకో నేను చెప్పలే రంగా గారికి టీ ఇచ్చాను అన్నాడు రంగా గారి పక్కన వాళ్ళు అందరూ అప్పుడు రంగగారి పక్కనందరూ చెప్పారు రంగగారు టీ సిగరెట్ చుట్ట బీడి ఏమి తాగరండి ఏ పాలు ఇస్తారు ఆ పాలు కూడా తాగి తాగనట్టు అని చెప్పారు అంటే ఈ విధంగా అబద్ధాలు అడి ఏదో ఒక విధంగా వంగవీటి మోహనంగా చంద్రబాబుని గెలిపించడానికి తాపత్రయపడే తడివి కొట్టవలసినటువంటి అవసరం ఉండదని మీ అందరికి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా నిజంగా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాలను ఆవిష్కరించుకుని ఇప్పుడేగా నిరంతరం జరుగుతూనే ఉంది మా సజలపల్లిలో కూడా మేము ఒక సంవత్సరం క్రితం రెండు సంవత్సరాల క్రితం విగ్రహాన్ని ఆవిష్కరించాం ఆయన అంటే అంత ప్రేమ కారణం పోరాటం చేశాడు మనిషి ఎన్టీ రామారావు మీద పోరాటం చేశాడు చంద్రబాబు నాయుడు మీద పోరాటం చేశాడు పోరాటం చేసి ప్రాణాలర్పించినటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయటం తప్ప ఆప్షన్ లేదు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకోకుండా తెలుగుదేశానికి ఓటు వేస్తే అనేక మంది రంగాలను చంపేటటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తుంది ఇది మీ అందరూ గమనించాలి జాగ్రకతతో ఉండాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ మరి రోజున మీకు నేను ప్రత్యేకంగా జగమెలిగిన బ్రాహ్మణుడికి జమేనా అని రామకృష్ణ గురించి నేను చెప్పాలి ఎన్నిసార్లు గెలిచాను స్వామి మీరు నాకు అర్థం నాలుగు సార్లు నమ్మకానికి విశ్వాసానికి మారు పేరు రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత రాజీనామా చేయమంటే రాజీనామా క్షణంలో చేసి మళ్ళా పోటీ చేసి విశ్వాసంతో ముందు మనిషి రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ప్రతి క్షణం అండగా ఉండే మనిషి మరి నాకన్నా ఎక్కువ సార్లు గెలిచాడు మంత్రి ఆయన చెప్పాలండి ఏదో ఈ క్వశ్చన్ లో మంత్రి ఆయన సర్దుకొని జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తున్నటువంటి వ్యక్తి మన రామకృష్ణ చెప్పాలా అమ్మా ఎన్ని సార్లు ఆన్సర్లు రామకృష్ణారెడ్డి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలి ఈ రోజు గారి విగ్రహ పిలిచి నా చేతుల మీదుగా ఆవిష్కరింప చేసేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఇద్దరు బ్రదర్స్ కి ఇక్కడ స్థానిక నాయకులకి నరేందర్కి అందరికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై జగన్ జోహార్ వంగవీటి మోహరంగా